విద్యుత్ సదస్సుకు తరలిరండి. విద్యుత్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. విద్యుత్ పిఆర్సీని వెంటనే అమలు చేయాలి. పిఆర్సీని వెంటనే అమలు చేయాలి. విద్యుత్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులను పీస్ రేట్ కార్మికులకు న్యాయించిన కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి. విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి. ఐక్యత వర్ధిల్లాలి.
రేమన్నా ఒకసారి వెనక్కిరా.
విద్యుత్ కార్మికుల ఐక్యత.
రేమన్నా.
26 జరుగుతున్న రాష్ట్ర సదస్సుకు తరలిరండి. 26 జరుగుతున్న రాష్ట్ర సదస్సుకు తరలిరండి. వర్ధిల్లాలి. విద్యుత్ చర్చల పేరుతో పిఆర్సీ అమలు చేయకుండా తాత్సారం చేస్తున్న ప్రభుత్వ వైఖరి నశించాలి.
నీ దానికే నేను స్టాప్లర్ వస్తాను, నీకు దోలు తీర్చేస్తాను.
కాంట్రాక్ట్ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. పిఆర్సీని వెంటనే అమలు చేయాలి. పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. విద్యుత్ కార్మికుల సమస్యల వెంటనే పరిష్కారం చేయాలి. విద్యుత్ కార్మికుల సమస్యలను జయప్రదం చేయండి. విద్యుత్ కార్మికుల ఐక్యత. విద్యుత్ 26 జరుగుతున్న రాష్ట్ర సదస్సును జయప్రదం చేయండి. 26 జరుగుతున్న రాష్ట్ర సదస్సును జయప్రదం చేయండి. గిరి ఓకేనా? రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి గత 15 నెలల నుంచి కూడా ఆందోళన జరుగుతూ ఉంది. ముఖ్యంగా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పిఆర్సీ అనేది అమలు కాలేదు ఇంతవరకు కూడాను. 15 నెలలు గడిచినా సరే రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యుత్ శాఖ కానీ నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహారం చేస్తూ ఉంటుంది. యూనియన్స్ అన్నీ కూడా జేఏసీకి ఏర్పడిన ఈ జేఏసీకి నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు సక్రమంగా పనిచేయకపోవడం, మేనేజ్మెంట్తో గట్టిగా దెబ్బలాడకపోవడంతో ఏ ఒక్క సమస్య పరిష్కారం కాకుండా తాత్సారం అవుతుంది. అందుకనే ఈ జేఏసీ నుంచి విడిపడి టీఎన్టీయూసీ, సిఐటియు, ఏఐటియు అలాగే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు అన్నీ కలిపి దాదాపు 10 సంఘాలు, పర్మనెంటు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంఘాలు అన్నీ కలిపి విద్యుత్ ఉద్యోగుల స్ట్రగుల్ కమిటీగా ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్ట్రగుల్ కమిటీ ఆధ్వర్యంలో రేపు 26వ తారీఖు నాడు విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్ర ఉద్యమ సన్నాహక సదస్సు అనేది జరుగుతుంది. ఈ సన్నాహక సదస్సులో భవిష్యత్తులో తీసుకోబోయే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోబోయే కార్యాచరణని ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, పీస్ రేట్ మీద పనిచేస్తున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సదస్సుకు హాజరయ్యి భవిష్యత్ కార్యాచరణలో పాల్గొవాలని చెప్తున్నాం. పేరు గొప్ప ఊరు దెబ్బలాగా అయిపోయింది విద్యుత్ శాఖలో పనిచేస్తున్న కార్మికుల పరిస్థితి. జీతభత్యాలు పెరగటం లేదు. అలాగే చనిపోయిన కార్మికులకి ఉద్యోగ భద్రత, ఉద్యోగాలు ఆ కుటుంబ సభ్యులకు ఇవ్వటం లేదు. పీస్ రేట్ మీద కాంట్రాక్ట్ వర్కర్స్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి ఈ రోజున ఊసే ఎత్తలేదు. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికుల యొక్క సమస్యల మీద పనిచేయడం కోసం ఈ ట్రేడ్ యూనియన్ స్ట్రగుల్ కమిటీ అనేది ఏర్పడింది. దీని నాయకత్వంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం మీద, విద్యుత్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి విద్యుత్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఒక కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. కావున ఆ సందర్భంగా జరిగే సదస్సుని పోస్టర్ అనేది ఈరోజు రిలీజ్ చేస్తాం. 26వ తారీఖున మా కార్యాచరణని తెలియజేస్తాం. అందులో దానికి అనుగుణంగా అన్ని జిల్లాల్లోనూ కూడా కార్మిక వర్గం పెద్ద ఎత్తున కథలు రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.